పెళ్ళన్నా, భార్యన్నా మగవారు తెగ భయపడిపోతున్నారు. ఎరేంజ్ మ్యారేజ్ చేసుకుంటే పెళ్లి చేసుకున్న పిల్ల లవ్ చేసిన వాడితో కలిపి ఎక్కడ చంపేస్తుందో అని భయం. పోనీ ఇదంతా కాదు అని లవ్ మ్యారేజ్ చేసుకుంటే ఎక్కడ ఆ పిల్ల వాళ్ళ పేరెంట్స్ చంపేస్తారోనని భయం. పోనీ ఏదో ఒక రకంగా అందర్నీ ఒప్పించి అందరి అంగీకారంతో పెళ్లి చేసుకున్నా భార్య మనస్సు ఎప్పుడు మారిపోతుందో, ఆ తర్వాత ఏం చేస్తుందో తెలియక భయపడాల్సి వస్తోంది. ఇందుకు తగ్గట్టే సమాజంలో విస్తుపోయే నిజాలు బయటకు వస్తున్నాయి. పాపం ఇతని కథ కాదు కాదు వ్యధ. వ్యధ గురించి తెలిస్తే అమ్మాయిలు మరీ ఇంత వైల్డ్గా ఎలా తయారయ్యార్రా బాబూ అని అనిపించక మానదు. పెళ్లి చేసుకున్న భర్తకన్నా అక్రమ సంబంధానికే ప్రాధాన్యత ఇస్తూ పిల్లలను సైతం వదులుకొని ప్రేమించిన వారితో లేచిపోయిందా మహాతల్లి. ఇది పశ్చిమ బెంగాల్లో జరిగింది. వెళ్ళిపోయేటప్పుడు భర్త కిడ్నీని కూడా దోచేసింది. ఎలా దోచేసిందో తెలుసుకోవాలంటే వాచ్ the story. పశ్చిమ బెంగాల్లోని హౌరా జిల్లాలో జరిగింది. జిల్లాలోని సంక్రైల్కు చెందిన ఓ మహిళకు ఫేస్బుక్ ద్వారా బారక్పూర్కు చెందిన ఓ పెయింటర్ పరిచయమయ్యాడు. ఆ పరిచయం స్నేహంగా మారి రోజూ చాట్ చేసుకుంటూ ఉండేవారు. ఇలా వారి రిలేషన్ మెల్లిమెల్లిగా వివాహేతర సంబంధానికి దారితీసింది. భర్తను వదిలించుకొని నీతో వచ్చేస్తా, నన్ను ఎక్కడికైనా తీసుకుపో, ఇద్దరం హ్యాపీగా బ్రతుకుదాం. నేను మా ఆయనతో హ్యాపీగా లేను, నువ్వు అర్థం చేసుకున్నట్టు నా భర్త నన్ను అర్థం చేసుకోవటం లేదు అని చెప్పిందా ఇల్లాలు. ప్రియుడు కూడా ప్రియురాలు మీద ఉన్న మోజుతో ఓకే చెప్పాడు. కాని మహిళకు ఓ అనుమానం వచ్చింది. ఇప్పటికే నా భర్తతో చాలా ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నాను. ప్రియుడితో వెళితే హ్యాపీగా ఎలా ఉంటానో తెలియదు. సో డబ్బులు ఉంటే మేమిద్దరం హ్యాపీగా ఉండవచ్చు అనుకుంది. దీనికోసం భర్తను వాడుకోవాలని నిర్ణయించుకొని భర్తకు బ్రెయిన్ వాష్ చేయడం మొదలుపెట్టింది. కుటుంబ ఆర్థిక పరిస్థితుల గురించి చెప్పి లేనిపోని ప్రేమ వలకబోసింది. నువ్వు సంపాదించే డబ్బుతో మన అమ్మాయి చదువుకోవటం కష్టమవుతోంది. మన అమ్మాయికి మంచి చదువు చెప్పించాలంటే తల్లిదండ్రులుగా మనమేదైనా చెయ్యాలి. సంసారాల్లో ఆర్థిక సమస్యలు చుట్టుముడుతున్నాయి. ఆడపిల్లల చదువులకు, పెళ్లిళ్లకు సేవింగ్స్ లేవంటూ భర్త వద్ద బోరున ఏడుస్తూ నటించింది. దీంతో ఏం చెయ్యాలి మరి అని భర్త అడగ్గానే, నీ కిడ్నీ అమ్మేద్దాం, పది లక్షలొస్తాయి, ఆ డబ్బుతో హ్యాపీగా ఉండొచ్చు, మన పిల్లను కూడా బాగా చదివించొచ్చు అని మాయమాటలు చెప్పింది. ఈ మాటలన్నీ నిజమని నమ్మిన భర్త కిడ్నీ అమ్మేందుకు అంగీకరించాడు. ఇలా భర్త కిడ్నీని బేరం పెట్టి అమ్మగా వచ్చిన పది లక్షల రూపాయలతో ప్రియుడితో కలిసి ఆమె జంపైపోయింది. భార్య చేసిన పనికి భర్త షాకయ్యాడు. దీంతో చేసేదేం లేక పోలీసులకు ఫిర్యాదు చేశాడు. తన భార్య ప్రియుడితో కలిసి బారక్పూర్లో ఉంటోందని గుర్తించారు. పదేళ్ల కుమార్తె, ఇతర కుటుంబ సభ్యులతో కలిసి ఆ ఇంటికి వెళ్ళాడు. దయచేసి తమతో మాట్లాడాలని భర్తా పిల్లలు కోరారు. అయినప్పటికీ ఆమె కనీసం తలుపు కూడా తెరవలేదు. ఏం చేసుకుంటావో చేసుకోమని భర్తను బెదిరించింది. విడాకులకు దరఖాస్తు చేస్తానని గట్టిగా చెప్పేసింది. ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలంటూ గట్టిగా అరిచి కేకలు పెట్టింది. చివరకు ఆమె తల్లిదండ్రులు బతిమాలినా ఆమె బయటకు రాలేదు. దీంతో తనకు అన్యాయం జరిగిందని, ఆదుకోవాలని సదరు బాధితుడు పోలీసుల ఎదుట బోరున విలపించాడు. పాపం, తన కూతుర్ని ఇప్పుడు ఎలా పోషించాలో అర్థం కావటం లేదంటూ కన్నీళ్లు పెట్టుకుంటున్నాడా భర్త. మరి ఇటువంటి ఆడవారిని ఏం చేయాలో మాకు కామెంట్ చెయ్యండి.